హాయ్ హలో అందరికీ. ఈ- ఈ ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారా? మన షిరిడీలోని పాత షిరిడి గ్రామం అండి ఇది. సాయిబాబా వారు నిజంగా ఈ షిరిడీలో నివసించారనమాట. చూడండి, జనాలతో చాలా కలిసిమెలిసి ఉండేవాళ్ళు అనమాట. ఏంటి మనుషులేనా అనుకుంటున్నారా? కాదండి, ఇవి బొమ్మలు. ఆ, మన ఆ, ఇదివరకు సాయిబాబా వారు నివసించినప్పుడు ఇలా ఉండేది గ్రామం అని, ఆ గ్రామం మళ్ళీ అలాగే చూ సృష్టించారనమాట ఇక్కడైతే. అండ్ ఇదే ప్లే ప్లేస్లో నివసించారనమాట బాబా వారు. అసలు ఎంత బాగుంది అంటే చూడగానే మనం నిజంగానే ఇక్కడ మనుషులు ఆ, నివసిస్తున్నారు అనే విధంగా అంతగా కళ్ళకు కట్టినట్టుగా భలేగా సృష్టించారన్నమాట. చాలా అంటే చూడండి, ఇది స్కూల్లా కనిపిస్తుంది కదా, పిల్లలు చదువుతున్నారు, ఒక మాస్టర్ చెప్తున్నారు. అసలు భలే ఉంది కదా, నిజంగానే ఇక్కడ అలా ఉందా అని మనం అనుకుంటున్నాము. చూడండి ఎంత బాగుందో. మీరైతే షిరిడి వచ్చినప్పుడు ఈ ప్లేస్ అస్సలు మిస్ అవ్వకండి, ఒక్కసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇతను ఒక సుతారు పని చేస్తున్నట్టుగా, ఒక బాబు పక్కన వాళ్ళ ఆవిడ. చూడండి, ఒక ఫ్యామిలీ అన్నమాట, అదొక ఫ్యామిలీ. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు ఎడ- గుర్రపు బండి మీద సారీ ఒక ఆవిడ ఎక్కి కూర్చుంది వెనకాల. మనం చూస్తే అరే నిజంగానే ఎవరో వెళ్తున్నారు ఆ బండి మీద అని మనకు అనిపిస్తుంది అనమాట. అంత కళ్ళకట్టుగా అలా ఎలా అసలు పెట్టారంటే చాలా అంటే చాలా బాగుంది. మేము షిరిడి వచ్చినప్పుడు ఆ, ఇక్కడ ఏం చేసామంటే వన్ వీక్ ఉన్నాం. వన్ వీక్లో ఫస్ట్ ఫస్ట్ పాత షిరిడి గ్రామం విజిట్ చేసామన్నమాట. అంటే చూడ్డానికి వచ్చాము ఇక్కడ. ఆ, ఇది బాగా నచ్చింది నాకైతే. అండ్ దగ్గరలో ఉన్న త్రయంబకేశం, నాసిక్, ఔరంగాబాద్, ఆ, శని సింగాపురం, సో ఇలా చాలా ఉన్నాయన్నమాట. మనం షిరిడి వచ్చినప్పుడు ప్లాన్ చేసుకొని వస్తే మనం ఇవన్నీ చూడొచ్చు. చూడండి, ఒక అతను కటింగ్ చేయించుకున్నాడు, అతను కటింగ్ చేస్తున్నాడు, ఒక ఆయన చేయించుకుంటున్నాడు. చూశారు కదా, అసలు భలేగా ఉంది. ఆ, ఒక ఊర్లో ఒకళ్ళు ఎలా పనులు చేసుకుంటా ఉంటారు. ఆ, చెప్పులు కుట్టే అతను, అలాగే కూరగాయలు అమ్మే ఆవిడ. సో మనం మార్కెట్కి వెళ్ళి మనం కూరగాయలు ఎలా కొనుక్కుంటామో ఒక అతను కొంటున్నాడు, తను అమ్ముతుంది అనమాట. ఇట్లా ప్రతిదీ కూడా అసలు ఎంత బాగా సృష్టించారంటే నాకైతే అసలు ఈ ఇది చూడంగానే అరే భలే బాగుంది అనిపించింది. చూడండి, వీరి వీరి గుమ్మడి పండు అని ఆట ఆడుకుంటున్నారు. ఆ, ఇక్కడ గాజులు అమ్మే ఆవిడ వచ్చి గాజులు వేస్తుంది అన్నమాట ఒక ఆవిడకి. ఆ, వెనక వెనక పాతకాలంలో అట్లాగే ఇంటి ఇంటి దగ్గరికి వచ్చి గాజులు అమ్ముతూ గాజులు వేయించుకునే వాళ్ళు అనమాట. షాప్కి వెళ్ళేది ఉండదు. ఇప్పుడు మనకి షాప్స్ అన్నీ వచ్చాయి, కానీ ఇదివరకు మాత్రం ఇలా ఇంటి దగ్గరలోకే వచ్చేవాళ్ళు అనమాట వేయడానికి. సో చూడండి అసలు ఎంత బాగుందో కదా, అసలు నాకైతే బాగా నచ్చింది అనమాట పాత షిరిడి గ్రామం అయితే. చూడండి, ఇక్కడ ఒక లేగ ఆవు దూడ ఆవు, ఆ, ఇక్కడ ఒక ఆ, దాన్ని ఏమంటారు, పాక వేసారనమాట, ఆ గోశాల. ఆ, చూడండి అసలు ఆ, నిజంగానే ఇక్కడ గోశాల ఉంది. ఆ, నిజంగానే ఆవు లేగ దూడలాగా ఉన్నాయన్నమాట. అంత బాగుంది. వ్యవసాయం చేసే వాళ్ళకి చూడండి, నా దున్నుతున్నట్టుగా ఎలా ఉందో. అంటే పొలం పని చేసుకునే వాళ్ళు, కూరగాయల మార్కెట్ అమ్ముకునే వాళ్ళు, సుతారు పని చేసుకునే వాళ్ళు, కటింగ్ నడిపే వాళ్ళు. సో ఇలా ఒక ఊర్లో ఏమైతే మనం చేసుకుంటామో ఆ ఒక ఊరిని ఇక్కడ సృష్టించారనమాట. అంటే నిజంగా బాబావారు పాత షిరిడీలో ఇలా నివసించారు.
మా బబ్బులు గాడు
సో అలా పాప బాబావారి జ్ఞాపకంగా అలాగే బొమ్మలతో ఇలా ఇక్కడ సృష్టించారనమాట. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. పిల్లల పార్క్ అన్నమాట. ఇక్కడ చూడండి కూర్చొని ఆడు ఆడుకుంటున్నారు పిల్లలు. అవి కూడా బొమ్మలే అన్నమాట. చూడండి ఎంత పెద్ద ప్లేస్లోనే అనమాట. ఇక మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారనమాట. షిరిడి అయితే మేము మా బ్రదర్ వాళ్ళు వచ్చామండి. మా బ్రదర్ పిల్లలు వాళ్ళిద్దరు, మా బాబు అనమాట. ఈ ముగ్గురు కూడా అసలు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి షిరిడి గ్రామం. అక్కడ మొత్తం చూసుకున్నాక పక్కన పార్క్ ఉందన్నమాట, చిన్న పార్క్. ఆ పార్క్లో పిల్లలు మస్తు ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. పెద్దవాళ్ళు పిల్లలు అందరు కూడా చాలా అంటే అంటే గుర్రం గుర్రంలో గుర్రం మీద ఎక్కడం, తర్వాత ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాగా అనమాట. చూడండి పిల్లలు ఎక్కుతున్నారు, అది ఒక బ్రిడ్జ్ లాగా. సో మనకి చూడడానికి అయితే చాలా బాగుందండి షిరిడిలో.
వీడియో తీస్తున్నాను,
షిరిడి అసలు షిరిడి రావాలంటేనే ఎంతో అదృష్టం ఉండాలి. మనం షిరిడి వచ్చాకైతే ఇవి మిస్ అవ్వద్దండి.
వస్తాను.
ఎవరైనా షిరిడి వచ్చిన వాళ్ళైతే ఒక్కసారి పాత షిరిడి గ్రామాన్ని విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఒక మెమొరీగా ఉండిపోద్ది అనమాట. మేము ఇలా అంటే బాబావారు నిజంగా బతికే ఉన్నారు ఇక్కడ అనేది అయితే మనకు ఆ ఉన్న ఒక మన వన్ అవర్ కూడా బాబాతో మనం కూడా ఉన్నాము అనేది అయితే మనకి ఉండిపోద్ది అనమాట. మనకు అంత బా అంత అలా అనిపిస్తుంది అనమాట. అక్కడ ఆ ప్రాంతంలో మనం తిరుగుతూ ఉంటే అరే బాబాతో మనం కూడా ఉన్నాము అనేది అయితే ఉంటుంది. మాకైతే చాలా అనిపించింది అనమాట. అండ్ అక్కడ నుంచి మళ్ళీ మేము రిటర్న్ అయినప్పుడైతే అసలు ఇంకొద్దిసేపు ఉంటే బాగుందును అని అయితే అనుకున్నామంట.
పోయి నువ్వు వీళ్ళు నాకెళ్ళి తిప్పి తిప్పు.
ఇది చూడండి బ్రిడ్జిలా ఉంది, మా వాళ్ళు ఎక్కుతున్నారు చూడండి. ఏంటంటే ఇది ఆ తాళ్ళతో పట్టుకుని ఎక్కాలి. చూడండి పిల్లలు కూడా ఎక్కుతున్నారు. పిల్లలు పెద్దవాళ్ళు మొత్తం కూడా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
వచ్చే
అండ్ మా హస్బెండ్ తను, వీళ్ళైతే ఇక్కడ మొత్తం చాలా దూరం ఉందన్నమాట ఈ బ్రిడ్జ్ అనేది. పిల్లలు ఎక్కి దీనికి వచ్చేసి మనకి మేము వెళ్ళినప్పుడైతే వన్ ఫిఫ్టీ ఉందండి టికెట్ వచ్చేసి. మేబీ ఇప్పుడు ఎంత ఉందో తెలీదు.
ఎక్కిరారా?
మేము వెళ్ళినప్పుడైతే వన్ ఫిఫ్టీ అనమాట. మనకి ఆ టికెట్ తీసుకొని మొత్తం ఇదంతా కూడా చూడవచ్చు. మరి ఇక్కడ మళ్ళీ గుర్రం ఎక్కడానికి, తర్వాత మిగతా వేరే వేరే చూడడానికి కూడా మళ్ళీ ఇక్కడ టికెట్ అనేది ఉంటుంది అనమాట. అది మనం పే చేసి మనం ఈ ఎక్కొచ్చు ఏదైనా. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. అండ్ షిరిడి అనేది మాకు ఒక స్వీట్ మెమొరీ అనమాట.
వాడు పబ్బుగాడు మామూలుడు కాదు, వాడు కొద్దిగా ఇంకొద్దిగా ఊపుతాడు పట్టుకున్నాను.
ఫస్ట్ టైం వెళ్ళాము మేము షిరిడి. అండ్ చాలా అంటే చాలా అంటే వన్ వీక్ ఉన్నాం కాబట్టి బాబాని టూ టైమ్స్ త్రీ టైమ్స్ దర్శనం చేసుకున్నాం అనమాట. ఒక రోజులోనే టూ టైమ్స్. అలా మేము వన్ వీక్లో త్రీ are four times బాబావారిని దర్శనం చేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. మళ్ళీ మనకి అదృష్టం ఉండాలి రావడానికి అని. ఫస్ట్ టైం వచ్చాం కదా అని చెప్పేసి వన్ వీక్ ఉండి శని శని సింగాపురం వెళ్ళాము. తర్వాత నాసిక్ వెళ్ళాము. మనకి గోదావరి అక్కడే పుట్టిందంట నాసిక్లో. సో నాసిక్ వెళ్ళాము. చూడండి మా వాళ్ళు ఉయ్యాల ఎలా ఊగుతున్నారు. ఒక కర్ర మీద నడవాలన్నమాట. అది గట్ట బ్యాలెన్స్ తప్పిందో కింద పడ్డమే, ఇంకేం లేదు, దెబ్బలే. కానీ బ్యాలెన్స్ తప్పకుండా మనం దాని మీద నడవాలి. చూడండి ఎంత కేర్ఫుల్గా నడుస్తున్నారు. అండ్ తాళ్ళు ఉన్నాయి పట్టుకోవడానికి, ఏం కాదు. బట్ ఏంటంటే అలా మనకి అలవాటు లేదు అంటే కొంచెమైనా భయపడే వాళ్ళు కొద్దిగా బ్యాలెన్స్ తప్పిందంటే కింద పడితే ఏం లేదు, పళ్ళు మొత్తం ఊడిపోయినట్టే అలా ఉందన్నమాట. అండ్ మా వారు సాహసం చేశారనమాట ఎక్కడానికి. మా నాకైతే బాగా నచ్చిందండి. మీరు ఒకసారి షిరిడి వెళ్ళినప్పుడైతే తప్పకుండా పాత షిరిడి గ్రామం అయితే విజిట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.